చనిపోయిన కొడుకును బట్టి ఏడవాలో, ఎంత దయనీయ స్థితిలో మిగిలిపోయిన భర్తను బట్టి గుండెలు బాదుకోవాలో అర్థం కాక కళ్ళతో ఈ దృశ్యాన్ని చూసి తన భార్య డోరతి డిప్రెషన్లోకి వెళ్ళి లిటరల్గా మెంటల్ది అయిపోయిందట. లిటరల్గా మెంటల్ది అయిపోయిందట. తానే వెళ్ళాడు, సమాధి తవ్వాడు, తన కడుపును పుట్టిన కొడుకుని తానే సమాధి చేసి తిరిగి వస్తే కొంతమంది అన్నారు, ఇంగ్లాండ్కి వచ్చావు, ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి వచ్చావు, ఏం సాధించావయ్యా? నువ్వు ఎంతకాలం సేవ చేసినా ఇంతే, కొడుకును పోగొట్టుకున్నావయ్యా, ఎందుకు ఇక్కడ ఉంటావు? కొడుకును పోగొట్టుకున్నావయ్యా, ఇంకా దేవుడు దేవుడు అని ఎందుకంటావు? నీ దేశానికి నువ్వు వెళ్ళిపో. ఆయన అన్నాడట, నా దేశానికి నేను వెళ్ళను, ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు ఈ భారత గడ్డలోనే నేను సేవ చేస్తాను. సర్వం కోల్పోయినా పర్వాలేదు, ఏదో ఒకరోజు నా దర్శనాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. భార్య పిచ్చిదైపోయింది. విచిత్రం ఏంటో తెలుసా? ఆవిడ చేతిలో కత్తి ఉంటే కత్తి సిరేసేదట, చాకుతో పొడవాలని ప్రయత్నం, కావాలని కాదు, మానసిక రోగి అయిపోయింది. దినాలు అట్లా గడుస్తున్నాయి. తను బైబిల్ అంతా వేరే భాషల్లో తర్జుమా చేసి, ఆ తర్జుమా చేసినటువంటి ఆ బైబిల్స్ ప్రింటింగ్కి ఇచ్చి ప్రింటింగ్ నడుస్తుంది. ఇంకా రేపు ఆ ప్రింట్ అయిన బైబిల్ రిలీజ్ చేద్దాం అని అనుకున్న సంతోషంలో ఉంటుండగా అప్పుడే కబురు వచ్చింది, నీ భార్య పూర్తిగా పిచ్చిదైపోయిందయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా ఇదిగో ఇట్లా ఓ పిచ్చిగా ప్రవర్తిస్తుందయ్యా అని అంటే ఆ బైబిల్ ప్రింటింగ్ పని వేరే వాళ్ళకి అప్పగించి తిరిగి భార్య దగ్గరికి వెళ్తున్నారు. ఆ బుక్ స్టాల్ సారీ ఆ బైబిల్ ప్రింటింగ్ ప్రెస్ అట్లా దాటి కొంచెం ముందుకు వచ్చే లోపు ఆ బైబిల్ బుక్ స్టాల్ వైపు ఎట్లా తిరిగి చూస్తే అగ్ని మంటల్లో పడి పూర్తిగా కాలిపోతుందట. అది కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి తయారు చేసిన బైబిల్, ఈ ప్రింటింగ్, ఈ మెటీరియల్ అంతా ఒకవైపు కాలిపోవటం, ఇంకోవైపు భార్య పిచ్చిదైపోవటం. అన్నారు, ఎంతకాలం సేవ చేసినా నీ బ్రతికింతే, వెళ్ళిపో. ఆయన అన్నాడట, నెవర్ గివ్ అప్, పట్టుదల ఎప్పుడు విడిచిపెట్టను. ఇవాళ కాకపోతే రేపు గెలిపిస్తాడు దేవుడు, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం గెలిపిస్తాడు దేవుడు. గెలిచే వరకు పోరాడుతూనే ఉంటా, ఆఖరి శ్వాస వరకు పోరాడుతూనే ఉంటా. ఏ రోజుకైనా నా ప్రభు తప్పకుండా నన్ను గెలిపిస్తాడు. ఇక ఓటమంటారా? ఈ ఓటమి ఉదయానికి ముందు వచ్చే చీకటి లాంటిది, రాత్రి లాంటిది. ఈరోజు ఓడిపోయానంటే రేపు తప్పకుండా దేవుడు గెలిపిస్తాడని ఆ ప్రతికూల పరిస్థితిలో కూడా నిలవబడి ఆ ఒక్క మనుషుడు నలభై భాషల్లో బైబిల్ తర్జుమా చేయటానికి ఓ బలమైన పాత్రగా దేవుడు ఆయన వాడుకున్నాడు. నలభై భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడు. ఈరోజు మన చేతిలో ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉందంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం విలియం కేరీ గారు పడిన ప్రయాసం.